ప్రముఖ శైవ క్షేత్రం శ్రీశైల మహాక్షేత్రంలో గత 3 రోజులుగా చిరుజల్లుల వర్షం కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న చిరుజల్లుల వర్షంలోనూ స్వామి అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలిరావటం విశేషం. ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న చిరుజల్లుల వర్షంలో కొందరు గొడుగులు వేసుకొని స్వామి అమ్మవారి దర్శనానికి వస్తుంటే మరికొందరు చిరుజల్లుల వర్షంలో తడుస్తూ స్వామి అమ్మవార్ల దర్శనానికి ఆలయానికి తరలి వస్తున్నారు. గత 3 రోజులుగా వర్షంతో క్షేత్రం పరిధి నల్లమల మొత్తం పచ్చదనాన్ని సంతరించుకోవడంతో భక్తులు ప్రకృతి అందాలను చూస్తూ ఆనందిస్తున్నారు.
తీస్తా సార్ ఒక 2 మినిట్స్.
ಒಬ್ರೇನೋ ಹೋಗ್ತೀರಿ, ಅವ್ರನ್ನ ಒಂದು ಕೆಳಗೆ ಮೂಡಿ ನಿಲ್ಸಿ ಅಲ್ಲಿ. ಅದೇ ಆನ ಕಡೆ.
భక్తుల రాకని.